నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలంగాణలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఎక్కువ సీట్లు వస్తాయనేది తెలుస్తుందండి. ఎందుకంటే నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించారు. ఇది చూసుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ పంచాయతీ ఎలక్షన్లో మెజార్టీ స్థానాలు దక్కించుకొని ముందు ముందుకొచ్చింది. అలాగే ఈ పురపాలక ఈ ఎలక్షన్లలో కూడా, ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదనేది కూడా మనకు స్పష్టమవుతుంది. ఎది ఎందుకంటే అధికార పార్టీకి ఆవాకు మనం కారణాలు కొన్ని చూసుకున్నాం. ఎందుకు అధికార పార్టీయే వస్తున్నాయని చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికలకు మరో మూడేళ్ల సమయం ఉండడంతో ఈ ఎన్నికల్లో విపక్ష పార్టీలు గెలిచినా అభివృద్ధి చేయలేవని, అధికార పార్టీ గెలిస్తే అభివృద్ధి సాధ్యమని పట్టణ ఓటర్లు నమ్మినట్లు కూడా మన సర్వేలో చెప్తున్నాయి. ఎంఐఎం పోటీ చేయని చోట్ల మైనార్టీలంతా కాంగ్రెస్కి అండగా నిలిచినట్లు కూడా సమాచారం. కాబట్టి చూసుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు. ఎందుకంటే ఇంచుమించు నూట పదహారులో వంద వంద వాటిల్లో నూట పదహారు మున్సిపాలిటీలకు గాను వంద మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీకి తీయ భారీ మెజార్టీ కూడా రావచ్చని తెలుస్తుంది. ఏడు కార్పొరేషన్లకు గాను ఆరు కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక కరీంనగర్లో బీజేపీకి ఎక్కువ మెజార్టీ సీట్లు రావచ్చని, సిరిసిల్లలో గులాబీ జెండా ఎగురుతుందనేది కూడా మనకు తెలుస్తుంది. ఇంకా చూసుకుంటా పోతే కొన్ని కొన్ని నే దాంట్లో చూసుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ ఎక్కువ గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అస్తము హావా పంచాయతీ ఎలక్షన్లో ఎలా అయితే మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకునిందో, ఇప్పుడు జరిగిన మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగిరే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే revanth reddy గారి యొక్క పరిపాలన, మంత్రులు, అనుభవం ఉన్న మంత్రులు, ఇది కూడా కలిసి వస్తుంది. ఇంతకుముందు బీఆర్ఎస్లో చూస్తే ఏరే పార్టీలో పనిచేసిన వాళ్ళంతా మంత్రులుగా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో చూసుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు నుంచో ఉన్న వాళ్ళు కూడా సీనియర్ మంత్రులు కాబట్టి డెవలప్మెంట్ కూడా అలాగే కొనసాగుతుంది. ఇంకా cm revanth reddy గారు అయితే ముందు చూపుతో తెలంగాణ అభివృద్ధి చెందాలనేది కూడా ముందుకు తీసుకుపోతున్నారు. ఏడు కార్పొరేషన్లో ఐదు కాంగ్రెస్ ఖాతాల్లోకే, కరీంనగర్, నిజామాబాద్లో బీజేపీకి ఎక్కువ మెజార్టీ కూడా లభిస్తాయని తెలుస్తుంది. సిరిసిల్లలో అయితే గులాబీ జెండా ఎగురుతుందనేది కూడా తెలుస్తుంది. ఇంకా చూస్తే వంద పట్టణాల్లో కాంగ్రెస్ పాగా అనేది కూడా తెలుస్తుంది. ఏమిటంటే కారు అంతంత మాత్రమే, అది ఉమ్మడి మెదక్లో మాత్రం స్వల్ప ఆధిక్యం. కేసీఆర్ ఇలాకా గద్వాల్లో కూడా క్లిష్టమే. సిరిసిల్లలో గులాబీ జెండా ఎగురుతుందనేది కూడా అంచనాలో తెలుస్తుంది. రాష్ట్ర మున్సిపాలిటీలపైన కాంగ్రెస్ జెండా ఎగిరే అవకాశం కనిపిస్తుంది. పంచాయతీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు దక్కించుకున్న గ్రామీణ తెలంగాణలో పట్టు సాధించిన అధికార పార్టీ మున్సిపల్ ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయనేది కూడా తెలుస్తుంది. క్షేత్రస్థాయి పరిశీలన ప్రకారం డెబ్బై శాతానికి చేరువలో మున్సిపాలిటీలు, ఐదు కార్పొరేషన్ల హస్తం పార్టీకి స్పష్టమైన ఆధిక్యం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇంచుమించు నూట పదహారులో వంద వంద మున్సిపాలిటీలు కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళిపోతాయి. ఏడు కార్పొరేషన్లు, ఐదు కార్పొరేషన్లు కాంగ్రెస్ పార్టీలో హస్తం మెజార్టీ ఆధిక్యం లభిస్తుంది. ఇంకా రెండిట్లో ఒకటి గులాబీ, సిరిసిల్ల గులాబీ అనేది తెలుస్తుంది. కరీంనగర్లో బండి సంజయ్ గారి యొక్క ఆధిక్యంతో అక్కడ బీజేపీ ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఇంకా మిగిలిన మున్సిపాలిటీలో చూసుకుంటే కార్పొరేషన్లో ప్రత్యర్థి పార్టీలతో కాంగ్రెస్ గట్టి పోటీ ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. కాగా రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్కు ఈ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు దక్కపోవచ్చని కూడా అంచనాలు చెబుతున్నాయి. గత మున్సిపల్ ఎన్నికల్లో దాదాపు తొంభై ఐదు శాతానికి పైగా సీట్లు దక్కించుకున్న గులాబీ పార్టీ ఈసారి మాత్రం ఉమ్మడి మెదక్ జిల్లా కొన్ని కొన్ని వాటిల్లో, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీది హావా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిపత్యం సాధిస్తుంది అనేది కూడా వివిధ సంస్థలు ఎగ్జిట్ పోల్స్ అంచనాల్లో తేలింది. నూట పదహారు మున్సిపాలిటీలకు గాను ఏడు కార్పొరేషన్లు ఎన్నికలు నిర్వహించగా సుమారు వన్ వంద మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ, ఐదు కార్పొ కార్పొరేషన్లు కాంగ్రెస్ పార్టీ గెలు ఏడిట్లో ఐదు గెలుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. ఏమనంటే బీఆర్ఎస్ పార్టీ అంతంత మాత్రమే వచ్చింది. మనం పూర్తిగా ఓట్ల శాతాలు చూసుకుంటా పోతే మొత్తం డివిజన్లో నలభై ఎనిమిది శాతం గెలుచుకుంటుంది అనేది కాంగ్రెస్ చెబుతుంది. బీఆర్ఎస్ అయితే ఇరవై ఆరు శాతం, బీజేపీ పదమూడు శాతం, ఎంఐఎం ఆరు శాతం డివిజన్లో గెలిచే అవకాశం ఉందని అంచనా వేసింది. ఏడు కార్పొరేషన్లో ఆరింటిని కాంగ్రెస్ చేజించుకుంటుందని కూడా వెల్లడించారు. ఏడిట్లో ఆరు కాంగ్రెస్కే వస్తాయని, ఐదు అయితే పూర్తి మెజార్టీ వస్తాయని అనేది కూడా తెలుస్తుంది. నూట పదహారు మున్సిపాలిటీకి గాను వంద మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ ఆధిక్యం ఉంటుందని, ఇంకా పదహారు మున్సిపాలిటీలో చూసి ఉండాల్సి వస్తుందని, వాటిల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆ పదహారు మున్సిపాలిటీల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. ఎందుకు పట్టణాల్లో ప్రజలు ఆలోచిస్తారు ఏమిటంటే ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, ఏరే పార్టీకి వేసినా నిధులు రావు, డెవలప్మెంట్ ఉండదు, కాబట్టి కాంగ్రెస్ పార్టీకే వేయాలి. ముస్లిమ్స్ అయితే ఎంఐఎం పోటీ చేయని చోట పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు ముస్లిమ్స్, కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అది కూడా కలిసి వచ్చింది. కాబట్టి మున్సిపాలిటీల్లో కానీ పట్టణాలపైన కానీ కాంగ్రెస్ పట్టు సాధించడం పక్కా. వంద పట్టణాల్లో కాంగ్రెస్, ఏడుట్లో ఆరు కాంగ్రెస్, అన్నిట్లో కూడా కాంగ్రెస్కు తిరుగులేదనేది కూడా revanth reddy గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన డెవలప్మెంట్ కానీ అతని యొక్క ఎప్పుడూ ప్రజ ప్రజల మధ్య నిత్యం ప్రజల్లో తిరుగుతూ ప్రజల కోసం పోటీ పడుతున్న cm revanth reddy గారి యొక్క మీద నమ్మకంతో తెలంగాణలో ప్రజలు కాంగ్రెస్కు గెలుపు అవకాశాలు ఇచ్చినట్లు కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు చెప్తున్నాయి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.